తక్కువ కాలంలో పంట చేతికి వచ్చే అప్రాలలో పెసర ముఖ్యమైనది. ఈ పంట సాగుతో భూసారం పెరగడంతో పాటు తరువాత వేసే పంటకు మంచి మాంసకృతులు, నత్రజని లభిస్తుంది. ప్రస్తుతం వరి మాగాణుల్లో ఈ పంటను విత్తేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. వరి మాగాణుల్లో మినుము సాగు ఆలస్యమైనప్పుడు పెసర చక్కటి ప్రత్యామ్నాయం. అయితే ఏటా పల్లాకు తెగులు ఉధృతి ఎక్కువగా ఉండడంతో ఫలితాలు నామమాత్రంగా ఉంటున్నాయి. ఈ సమస్యను అధిగమించే దిశగా పల్లాకు తెగులును తట్టుకునే పెసర రకాలు సాగులో పాటించాల్సిన యాజమాన్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వరి మాగాణుల్లో పెసర సాగు తక్కువ ఖర్చుతో స్వల్ప కాలంలోనే మంచి ఫలితాలను పొందవచ్చు. గత ఏడాది కొంతమంది రైతులు ఎకరాకు ఆరు నుంచి పది క్వింటాళ్ల దిగుబడిని నమోదు చేసి ఆర్థికంగా సత్ఫలితాలు సాధించారు. ఏటా ఖరీఫ్లో వరి నాట్లు ఆలస్యమవుతున్న నేపథ్యంలో మినుముకు ప్రత్యామ్నాయంగా పెసర పంట అధిక విస్తీర్ణంలో సాగవుతోంది. అయితే చాలామంది రైతులు ఇంకా వైరస్ తెగులును తట్టుకోని పాత రకాలనే సాగు చేయడం వల్ల నష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మేలైన పెసర రకాలు సాగు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ఎల్జీజీ నాలుగు వందల ఏడు రకం పంటకాలం అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు. మొక్కలు నిటారుగా పెరిగి కాయలు మొక్క పై భాగాన కాస్తాయి. గింజలు మెరుస్తూ మధ్యస్థ లావుగా ఉంటాయి. కొంతవరకు బెట్టను కూడా తట్టుకునే ఈ రకం పల్లాకు తెగులుతో పాటు ఆకుమచ్చ తెగుళ్లను తట్టుకుంటుంది. ఎల్జీజీ నాలుగు వందల అరవై రకంలో కాపు గుత్తులు గుత్తులుగా మొక్క పై భాగాన ఉండి కోయడానికి సులభంగా ఉంటుంది. ఒకేసారి కోతనిచ్చే ఈ రకం పల్లాకు తెగులుతో పాటు మువ్వుకుళ్ళును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. దీని పంటకాలం అరవై ఐదు నుండి డెబ్బై రోజులు. టీఎం తొంభై ఆరు డాష్ రెండు రకం అధిక తేమను కూడా తట్టుకుంటుంది. గింజలు లావుగా మెరుస్తూ ఉంటాయి. దీని పంటకాలం కూడా అరవై నుంచి అరవై ఐదు రోజులుగా ఉంది. కిలో విత్తనానికి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ లేదా ఐదు గ్రాముల థయోమిథాక్సమ్ లేదా ఐదు మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ను కలిపి విత్తన శుద్ధి చెయ్యాలి. దీంతో పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రసం పీల్చు పురుగుల బారి నుంచి పంటను రక్షించుకోవచ్చు. ఖరీఫ్ వరి అడుగుల్లో విత్తనం చల్లిన తరువాత కలుపును గమనించినట్లయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది రోజుల మధ్య ఫినాక్సీప్రాఫ్ ఇథైల్ రెండు వందల యాభై మిల్లీలీటర్లు లేదా సైహలోపాప్ బ్యూటైల్ మూడు వందల మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చెయ్యాలి. చిప్పెరగడ్డి మరియు గడ్డి జాతి కలుపు నివారణకు ఎకరాకు ఇమాజితాఫీర్ రెండు వందల యాభై మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. విత్తిన ఇరవై ఐదు రోజుల వరకు పైరులో కలుపు లేకుండా చూడాలి. సాధారణంగా వరి మాగాణుల్లో సాగు చేసే పెసర పంటకు నీటి తడుల అవసరం ఉండదు. కానీ బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు ఒకటి రెండు తడులు ఇచ్చినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ విధంగా పెసరలో మేలైన యాజమాన్య పద్ధతుల పట్ల రైతులు తగిన శ్రద్ధ పెట్టి చీడపీడల నివారణ పట్ల కూడా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎకరాకు ఆరు నుంచి పది క్వింటాళ్ల దిగుబడిని సాధించే వీలుంది. ప్రస్తుతం పెసర ధర క్వింటా నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్య ఉంది. తక్కువ ఖర్చు, శ్రమతో వరి సాగు కంటే మెరుగైన ఫలితాలు ఈ పంటలో నమోదవుతున్నాయి.